నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా microgreens ని ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి microgreens ని గ్రో చేయటం. అయితే వీటి కోసం నేను ఏమేం విత్తనాలు వేశాను, వేటిలో మనకి సక్సెస్ వచ్చింది, దేనిలో ఫెయిల్ అయ్యాము, అలాగే వీటిని పెంచేటప్పుడు మనం చేయాల్సిన కొన్ని పనులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే నేను చేసిన కొన్ని మిస్టేక్స్ కూడా ఈరోజు వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. విత్తనాలు వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్కి రెడీ అయ్యే వరకు డైలీ అప్డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే వీడియో చూసిన తర్వాత నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ అన్నీ కూడా ఐదు లీటర్ల డబ్బాలు తీసుకున్నాను అనమాట. ఎక్కువ మట్టి కూడా అవసరం లేదండి, అసలు ఇంత కూడా అవసరం లేదు. బట్ కొంచెం వెల్త్గా ఉండేటట్టుగా మనం మట్టి నింపుకోవాలన్నమాట. చూసారా, one is to one is to one రేషియోలో, అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఒక శాతం బాగా మాగిన పశువుల ఎరువు వేసుకోవాలి. దీనిలో వేపిండి అలాంటివి వేయకపోయినా ఏం కాదండి, మనకి త్వరగానే కాపు అయిపోద్ది కాబట్టి. ఎలా అంటే ఫస్ట్ మనం ఏ కంటైనర్ తీసుకున్నా కూడా చెప్తున్నాను. ఇక్కడ చూసారా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది అంటే ఇవి మట్టి నింపేసాను కదా, మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఇలా అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరిగా ఉండాలండి. చూసారా, మూడు ఉన్నాయన్నమాట దీనికి. ఇంకా ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు. ఈ హోల్స్ని మనం ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకుని, అంటే డైరెక్ట్గా హోల్ నుంచి మట్టి కిందకి కారిపోకుండా ఏదో ఒకటి మనం అడ్డు పెట్టుకోవాలన్నమాట ఆ హోల్కి. అలా పెట్టుకోవటం వల్ల ఓన్లీ వాటర్ మాత్రమే కిందకు వస్తుంది. కొత్త వాళ్ళకి మరి హోల్ ఎందుకు మూసారని కూడా కామెంట్లు అడుగుతున్నారు. హోల్ మూయకుండా మనం మట్టిని నింపేస్తే మనం వేసిన మట్టి ఆ హోల్లోకి వెళ్ళి పూడిపోయే అవకాశం ఉంటుంది. లేదంటే వా మనం వాటర్ పోసినప్పుడు ఆ మట్టి ఓన్లీ వాటర్ కాకుండా మట్టి కూడా కిందకి కారిపోయి బురద బురదగా అవుద్ది అనమాట. మనం కంటైనర్స్ అటు ఇటు షిఫ్ట్ చేసుకున్నప్పుడు కూడా కింద చికాగ్గా లేకుండా ఓన్లీ వాటర్ మాత్రమే, ఎక్సెస్ వాటర్ మాత్రమే వస్తుంది ఇలా డ్రైనేజ్ హోల్ని మనం కవర్ చేసుకోవటం వల్ల. నెక్స్ట్ ఇలా మట్టి అంతా నింపేసుకున్నాం కదా, మరీ హైట్గా కాకుండా అంటే పైకంటా కాకుండా చక్కగా కొంచెం ఇలా ఈ మాత్రం లోతు ఉన్నట్టుగా మనం నింపుకుంటే ఆకుకూరలు పెరిగేటప్పుడు ఈ అంచు అనేది ఆకుకూరలు పడిపోకుండా పైకి పెరగటానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు వీటిలో ఏమేమి విత్తనాలు వేద్దామో చూద్దాం.
మట్టిని కలపటమే ఇక్కడ మెయిన్ మేజర్ రోల్ కాబట్టి నేను ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మనం పప్పు ధాన్యాలు తీసుకున్నామండి. అలసందులు, పెసలు, బొబ్బర్లు, ఉలవలు. అంటే వేసేటప్పుడు మళ్ళీ మీకు అర్థమవుద్దని చెప్పి ఇక్కడ వివరంగా చెప్పట్లేదు, మళ్ళీ వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు డైరెక్ట్గా మనం మట్టిలో విత్తనాలు వేసేసుకుందాం. ఆకుకూరలకు సంబంధించి మనం ఏ విత్తనాలు వేసినా ముందు కంపల్సరిగా మనం మట్టిని తడుపుకోవాలండి. ఇది ఫస్ట్ మనం పాటించాల్సిన టిప్ అనమాట. మట్టిని తడుపుకోకుండా మనం డైరెక్ట్గా ఆ మట్టి పైన విత్తనాలు వేసేసి తర్వాత మనం వాటర్ పోస్తే ఆ మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల ఆ విత్తనాలు, మనం వేసిన విత్తనాలు మట్టి లోపలికంట వెళ్ళిపోయి అవి మొలకలు రావటానికి చాలా కష్టమవుతుందండి. సో తప్పకుండా మనం మట్టిని ముందుగానే తడుపుకోవాలన్నమాట. డ్రైనేజ్ హోల్స్ నుండి వాటర్ కిందకు వచ్చేసేటట్టుగా ఫస్ట్ మనం ఎక్కువగా మట్టి అనేది తడుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ కంటైనర్స్లో వేసుకుందామండి. వేసేటప్పుడు మీకు క్లియర్గా ఏమేమి వేస్తున్నాను ఏంటని చెప్తాను, ఇందాక సరిగ్గా చూపించలేదు కదా. ఫస్ట్ పెసలు వేసుకుందాం. ఈ సీడ్స్ తెచ్చే ఒక వన్ మంత్ అలా అయిపోతుందండి. నేను చేద్దాం చేద్దాం అనుకుంటే అలాగే అయిపోయింది. అప్పుడేమో మే నెల ఎండింగ్లోనేమో టెంపరేచర్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి అక్కడ డిలే అయింది. నెక్స్ట్ ఏమో ఇక్కడ కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి. బట్ ఒక టూ డేస్ నుంచి బాగానే ఉంది అని చెప్పి విత్తనాలు వేసేటప్పుడు వర్షాలు అవి లేవండి. బట్ వేసిన తర్వాత నుంచి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ పెసలు వేసుకున్నాం కదా, నెక్స్ట్ శనగలు వేస్తున్నానండి. శనగల విత్తనాలు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట, రౌండ్గా. ఇందాక వేసిన పెసల్లో చాలా వరకు తాలు గింజలు ఉన్నాయన్నమాట, అంటే తప్పలు. సో అదొకటి మనం చూసుకోవాలండి. పెసలు వేసేటప్పుడు నేను గమనించాను, మంచి విత్తనాలు అనేవి రాలేదు. చూద్దాం జర్మినేషన్ ఎలా ఉంటుందో. నెక్స్ట్ అలసందలు వేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం microgreens లాగా గ్రో చేసుకుని, microgreens అంటే విత్తనం నుండి మొలకొచ్చిన తర్వాత రెండు ఆకులు వస్తాయి చూసారా ఫస్ట్, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వాటిని తీసుకుని మనం వంటల్లో, అన్ని రకాల వంటల్లో కానీ చపాతీల్లో, సలాడ్స్లో, జ్యూసెస్లో, ఇలా అన్ని రకాల మనం తీసుకునే ఫుడ్స్లో యాడ్ చేసుకుని తీసుకోవటం వల్ల ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మనకు అందుతాయంటండి. నెక్స్ట్ ఉలవలండి. ఫస్ట్ నేను ఈ సీడ్స్ చూసిన తర్వాత ఇదేంటి ఉలవలను కూడా microgreens లాగా మనం వాడుకోవచ్చా, వంటల్లోకి మనం ఉలవల్ని తినొచ్చా, నార్మల్గా అయితే పశువులకు పెడతారు కదా ఉలవలు ఉడకపెట్టి, ఉలవచారు అయితే మనం వరకు తీసుకుంటాము కరెక్టే, అసలు ఉలవలతో microgreens చేసుకోవచ్చా లేదా అని చెప్పి ఒకసారి డౌట్ వచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే చాలా వీడియోస్ ఉన్నాయండి. సరే చూద్దాం జర్మినేషన్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి వేసాను. నెక్స్ట్ బఠానీలండి. ఇవన్నీ కూడా మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, వస్తాయా లేదా అని చెప్పి ఒక ప్రయోగం అనమాట. వస్తే హ్యాపీ, లేదంటే అంటే ఏమైనా మిస్టేక్స్ చేసామా, లేదంటే వీటితో microgreens రావా అని చెప్పి తర్వాత సెర్చ్ చేసి చూద్దాం. నెక్స్ట్ ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు అయితే కంపల్సరిగా వస్తాయి. నేను ఇదివరకు ఒకసారి గ్రో చేశాను, అయితే మట్టిలో కాదండి, ప్లేట్ మీద టిష్యూ పేపర్స్ అవి వేసి లోపలే పెట్టి కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెడితే వచ్చేస్తుంది అనమాట. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. నెక్స్ట్ మెంతులండి. మెంతులు కూడా మనకి మట్టిలోనూ వస్తాయి, అలాగే ఇసుకలో కూడా వేసి గ్రో చేసుకోవచ్చు. బట్ వీటికి కూడా మనం కొంచెం జాగ్రత్తలు అనేవి పాటించాలి, లేదంటే పక్కకి పడిపోతూ ఉంటాయి. నెక్స్ట్ నల్ల నువ్వులండి ఇవి.
ఇవి బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, హాఫ్ వరకు వేద్దాము. ఇది కూడా అంతే, ఫస్ట్ టైమే వేస్తున్నానండి. బట్ చూసాను, నేను కూడా యూట్యూబ్లో చూసాను, వీటిని microgreens లాగా గ్రో చేసుకుని వాడుకోవచ్చు, హెల్త్ పరంగా మంచిది అని అన్నారు. సరే చూద్దాం అని చెప్పి వేస్తున్నాను. బట్ నేను చేసిన ఈ వీటిలో సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్స్ వచ్చినా మనకొక ఏమంటారు ఎక్స్పీరియన్స్ అనమాట. నెక్స్ట్ ఇవి అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి. వీటిని కూడా కొద్ది మొత్తంలో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుని వేసుకున్నాను. మనం ఇలాంటి విత్తనాలు చిన్న చిన్నగా ఉండే విత్తనాలు microgreens కోసం వేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. దగ్గర దగ్గరగా వేసుకున్నప్పుడే అవి చక్కగా పడిపోకుండా హెల్తీగా వస్తాయన్నమాట. ఈ విత్తనాలు మట్టిని నింపటం, విత్తనాలు వేయటమే పెద్ద పని అండి. తర్వాత పెద్దగా పనేం ఉండదు. మనం కొంచెం వాటర్ అది చూసుకుని జాగ్రత్తగా చేసుకుంటూ కొంచెం ఎండ తగిలే ప్లేస్లోకి పెట్టుకోవటం, వర్షం వస్తుంది అన్నప్పుడు నైట్ మళ్ళీ లోపల పెట్టేసుకోవటం అలా చేయాలి. నెక్స్ట్ ఇవి చియా సీడ్స్ అండి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండేవే నేను వేస్తున్నాను. చియా సీడ్స్ని మనం మట్టిలో మట్టిలో వేయటం చూడలేదు కానీ నార్మల్గా టిష్యూ పేపర్ మీద చాలా బాగా గ్రో చేస్తున్నారు. నెక్స్ట్ ఒకవేళ ఇందులో సక్సెస్ అయితే ఓకే, లేదంటే ఆ టిష్యూ పేపర్ మీద మళ్ళీ ట్రై చేద్దామండి. చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి చియా సీడ్స్ గింజలు. నెక్స్ట్ సబ్జాలు అనమాట. సబ్జాకి చియా సీడ్స్కి చూసారా వేరియేషన్, ఇవి థిక్ బ్లాక్ కలర్లో చూడటానికి నువ్వుల్లా ఉన్నాయి. ఈ విత్తనాలు వేసిన దగ్గర నుంచి చాలా ఎగ్జైట్మెంట్గా డైలీ మార్నింగ్ ఈవినింగ్ చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ ఎక్స్పీరియన్స్ అనేది. నెక్స్ట్ నల్ల బొబ్బర్లు అనమాట. ఇవి కూడా ఇంట్లోవేనండి. అసలు నల్ల బొబ్బర్లు అయితే ఎంత బాగా వచ్చాయో మీరు చూద్దురు కానీ దగ్గర దగ్గరగా వేసుకోవాలి. నేను తర్వాత మట్టితో పైన కవర్ చేద్దామని చెప్పి ముందు అన్ని రకాల విత్తనాలు కూడా వేసేసాను. మొత్తం పన్నెండు రకాలు వేసానండి. చూసారు కదా. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా, అందులోనూ కొత్తగా మనం గ్రో చేస్తున్నాం కాబట్టి వాటి మొలకలు ఎలా ఉంటాయి ఏంటి తెలియదు కాబట్టి మొత్తం ఒక చిన్న అట్ట అట్ట ముక్కల మీద పేర్లు రాసేసాం అనమాట, ఏమేమి విత్తనాలు వేసాము ఏంటి అని చెప్పి. తర్వాత మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా చిన్న అట్ట అట్ట ముక్కల మీద, బట్ వాటర్ పోస్తే ఇవి నానిపోతాయి కానీ చూద్దాం, ఎలాగో మనం స్ప్రింకిల్ చేసి వాటర్ని షవర్లాగా చేస్తాం కాబట్టి కొంచెం ఒక ఐడియా కోసం రాసామన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఏ కంటైనర్లో మనం ఏ విత్తనాలు వేసామని ఆ పేరు ఉన్న కార్డ్స్ వేసేసాము. తర్వాత ఒక్కొక్కటిగా మట్టి వేసుకుంటూ మనం ఒక పక్కన గుచ్చుదాం అనమాట. ఫస్ట్ అవిసె గింజలండి. ఇక్కడ నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే మట్టి కొంచెం బాగా తడి మట్టి తీసుకున్నాను, అందులోనూ కొంచెం మందంగా పడిపోయిందండి మట్టి. లైట్ వెయిట్గా ఉండే కొబ్బరి పొట్టు కానీ లేదంటే కొంచెం పలచగా పై పైన కొంచెం పొడి మట్టి కానీ వేయవలసింది.
ఇదొక మిస్టేక్ జరిగింది అనిపించింది నాకు. నెక్స్ట్ చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం పై పైనే మట్టి వేయాలి. ఒకసారి సబ్జా గింజలు చూడండి, వేసాను, కాసేపటికే చూసారా ఆల్రెడీ నానిపోయి ఉబ్బి తెల్ల తెల్లగా కనబడుతున్నాయి. భలే అనిపించిందండి చూడటానికి. దీని మీద కూడా కొంచెం అంటే విత్తనం వంతు ఒక వంతు ఉంటే విత్తనం సైజు మనం మూడు వంతులు మట్టి అనేది పైన వేసుకోవాలి. నెక్స్ట్ నల్ల బొబ్బర్లండి, అలాగే నువ్వులు, ఇవన్నీ నేను వేసాను. మిగిలినవేమో కొన్ని ఆయన వేశారనమాట పై పైన మట్టి. నాకంటే ఎక్కువగా పైన మందంగా మట్టి వేసేసారా ఏంటా అని నాకు తర్వాత అనిపించింది. ఇప్పుడు చూద్దామండి. నెక్స్ట్ మెంతుల పైన కూడా పల్చగా మట్టిని వేసేస్తున్నాను. మెంతులు చాలా సెన్సిటివ్ అండి, అసలు వస్తే ఎంత స్పీడ్గా హెల్తీగా వస్తాయో, లేదంటే అంత స్పీడ్గా మనకి మొలకలు పడిపోతాయి అన్నమాట పక్కకి. సక్సెస్ ఎంత ఉంటుందో ఫెయిల్యూర్ కూడా అంతే ఉంటుంది మెంతుల్లో. ఇప్పుడు మెయిన్ ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే వీటికి వాటర్ అనేది చాలా అంటే ఫోర్స్ మీద మనం చేయకూడదు అనమాట. షవర్ని ఉపయోగిస్తే బెటర్ అండి. స్ప్రే చేస్తూ మాత్రమే వాటర్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర స్ప్రే బాటిల్ లేదు అంటే ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్కి హోల్స్ లాగా చేసుకుని పిన్నిస్తో ఇలా మనం షవర్ లాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా వాటర్ అనేది పడుతుందండి. మనం వేసిన కార్డు ముక్కలు తీసేసుకుని పై పైన వాటర్ చేసుకోవాలి. అవసరమైనంత వరకే వాటర్ చేయాలండి, మొలకలు వచ్చినంత వరకు. అంటే మొలకలు వచ్చిన తర్వాత నుంచి ఫస్ట్ మనం విత్తనాలన్నీ తడవాలి కాబట్టి కొంచెం ఎక్కువ పోసినా తర్వాత మాత్రం అవసరానికి తగినట్టుగా మనం వాటర్ అనేది చేసుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ అంటే టెంపరేచర్స్ని బట్టి అండి, మనకి ఎండ ఎక్కువగా ఉంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటర్ చేసుకోవాలి, లేదంటే మనకి అవసరానికి తగినట్టుగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నింటిలో వాటర్ అనేది పోసేసుకుని చక్కగా ఈ కంటైనర్స్ని నేను సండే ఈవినింగ్ టైంలో ఈ పనంతా చేశానండి. మళ్ళీ ఇలాగే వదిలిపెట్టేసి మనం నైట్ వెళ్ళిపోతాం కదా లోపలికి, అలాంటప్పుడు వర్షం పడితే, గట్టి వర్షం పడితే మనం చేసిన పనంతా కూడా వృధా అయిపోతుంది. సో నేను ఇక్కడ హార్వెస్ట్ టేబుల్ ఉంది కదా, దాని మీద పెట్టాను. సో ఈ టేబుల్ని లోపలికి కొంచెం ఆ మెట్ల కిందకి పెట్టేద్దామని జరపబోయాం, కానీ ఆ బరువుకు అది వంగిపోయేటట్టు ఉందని చెప్పి మళ్ళీ వేరే చెక్క టేబుల్ మీదకి షిఫ్ట్ చేసి మెట్ల కిందకి తోసేసామన్నమాట. ఆదివారం సాయంత్రం నేను విత్తనాలు వేసాను అని చెప్పాను కదా, సోమవారం కాకుండా మంగళవారం పొద్దుటే అండి. చూసారా, ఇవి వచ్చేసి పెసలు అనమాట. చాలా స్పీడ్గా మొలకలనే వచ్చాయి పెసలు. నెక్స్ట్ మీకు మొలకలు వచ్చినంత వరకు చెప్తానండి పేర్లు. అలాగే ఇవండి చియా సీడ్స్ అనమాట. చాలా స్పీడ్గా మొలకలు వచ్చాయి చూసారా. ఆదివారం వేస్తే మంగళవారం పొద్దుటికి అనమాట ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఇవి కూడా అక్కడక్కడ మొలకలు కనపడుతున్నాయి. శనగలండి, శనగలు కూడా స్పీడ్గానే ఉంది. నెక్స్ట్ అన్నింటికంటే స్పీడ్గా అంటే ఎక్కువ మొలకలు ఫస్ట్ కనపడింది ఉలవలండి. మనం అనుకున్నాం కదా అసలు ఉలవల్ని microgreens లాగా ఎలా యూస్ చేస్తారు అని చెప్పి, అలాంటిది ఉలవలే స్పీడ్గా వచ్చాయి. నెక్స్ట్ ఆవాలు కూడా అక్కడక్కడ మొలకలు కనపడుతున్నాయి. మెంతులండి, మెంతులు మనకి మూడు నాలుగు రోజు మొలకలు కనపడతాయి. నెక్స్ట్ ఇవి అలసందలు. అక్కడక్కడ అంటే మట్టి పైన పగుళ్ళు వస్తున్నాయి చూసారా, ఆ విత్తనాలు పైకి తోస్ తోసుకుంటూ ఆ మొలకలు వస్తాయి కదా, సో అందుకని ఆ పగుళ్ళు అనేవి వచ్చాయి. ఇవి విత్తనాలు మొలక రావటానికి రెడీగా ఉన్నాయన్నమాట. సో మూడో రోజు మార్నింగ్కి ఎలా ఉందండి, మళ్ళీ మూడో రోజు ఈవినింగ్కి చూసారా, మార్నింగ్కి ఈవినింగ్కి ఎంత వేరియేషన్ కనపడిందో. మొలకలన్నీ కూడా బాగానే పైకంటా కూడా ఎక్కువగా కనపడుతున్నాయి మార్నింగ్కి ఈవినింగ్కి చూసారా. ఆవాలండి బాగానే వస్తున్నాయి ఆవాలు కూడా. ఈ మూడో రోజు రిజల్ట్ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ముఖ్యంగా ఉలవలు పొద్దుటికే సాయంత్రానికి చూసారా ఎంత వేరియేషను, పైకంటా కూడా వచ్చేసాయి. శనగలండి, చియా సీడ్స్, సబ్జా గింజలతో పోలిస్తే చియా సీడ్సే స్పీడ్గా వచ్చాయి. సబ్జాలు రావటానికి కొంచెం టైం పట్టింది. మనం అట్ట ముక్కల మీద రాసాం కదా, వాటర్కి కొంచెం వంగిపోయాయండి, తడిచిపోయి. నల్ల బొబ్బర్లు కూడా బాగానే వస్తున్నాయి. మూడో రోజు ఈవినింగ్ అనమాట ఇవి. మెంతులండి, పైన కొంచెం పల్చగా ఉండాలి మట్టి, కొంచెం మందమైందండి. నెక్స్ట్ ఇవి నల్ల బొబ్బర్లు చూసారా ఎంత బాగా వస్తున్నాయో, రేపటికి పైకంటా కూడా వచ్చేస్తాయి. ఈ మూడో రోజు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ ఈ టైం మధ్యలో నేను ఒక పెద్ద మిస్టేక్ చేశానండి. బయటికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోకుండా. సో ఎక్కడ వర్షం పడిపోతుందో అని చెప్పి వీటి మీద పక్కన కనపడుతున్నాయి చూసారా థర్మాకోల్ బాక్సులు మూతలు పైన కప్పి వెళ్ళాను అనమాట. సో కొంచెం ఒక త్రీ అవర్స్ అలా కప్పానండి. అయినా గాలి లోపలికి వెళ్తుంది అనుకున్నాను, కానీ కొంచెం అప్పుడప్పుడే వచ్చే ఆ మొలకలు అనేవి ఉక్కుపోయినట్టుగా అనిపించింది. సో నాలుగో రోజుకి కొంచెం ఫంగస్ వచ్చినట్టు అనిపించిందండి అక్కడక్కడ. ఈ మిస్టేక్ వల్లే కొన్ని మొలకలు అప్పుడప్పుడే వచ్చే మొలకలన్నీ కూడా చనిపోయాయేమో అని అనిపించింది. చూద్దాం. నాలుగో రోజు అండి మెంతులు బాగానే కనపడుతున్నాయి కదా. అయితే మూడో రోజు సాయంత్రం టైంలో నేను కొంచెం ఆ పైన థర్మోకోల్ బాక్సులు మూత పెట్టానని చెప్పాను కదా, దాని ఎఫెక్ట్ వల్ల అక్కడక్కడ ఫంగస్ కూడా వచ్చిందని చెప్పుకున్నాం కదా. సో మూడో రోజుకి నాలుగో రోజుకి మొలకల్లో మధ్య మధ్యలో అక్కడక్కడ మొలకలు ఆగిపోయాయండి. ఇక్కడ ఫస్ట్ మీకు పెసల్లోనే చూపిస్తాను. నిన్న పెసలన్నీ కూడా అందులోనూ పెసల్లో కొంచెం ఆ చచ్చు గింజలు కూడా ఉన్నాయన్నమాట, తప్ప తప్పలు అంటారు కదా, ఆ గింజలు కూడా ఉన్నాయి. సో హెల్దీగా ఉండేవి మాత్రం చాలా స్పీడ్గా వచ్చాయన్నమాట.
బఠానీలు వేసాను, అందులో ఒక్క మొలకే వచ్చింది బఠానీలకి. నల్ల బొబ్బర్లు బాగానే వచ్చాయండి. ఇంకొకటి ఏంటంటే మూడు రోజుల వరకు ఎండ కూడా బాగానే వచ్చిందండి. చక్కగా మధ్యాహ్నం టైంలో ఎండలోకి కొంచెం మరీ మరీ ఎండలో కాకుండా కొంచెం సెమీ షేడ్ పడేటట్టుగా నేను ఎండలోకి లాగాను. కానీ ఇంకా నాలుగో రోజు నుంచి కంటిన్యూస్గా వర్షాలేనండి, ఎండలు అయితే లేవు. ఐదో రోజుకండి ఉలవలు చూసారా, ఇంకా ఈ స్టేజ్ నుంచి మనం హార్వెస్ట్ కూడా చేసేసుకోవచ్చు ఉలవల్ని. శనగలు కూడా బాగానే వచ్చాయి. ఇవి చివరి లైన్లో ఉన్నంత వరకు బాగానే వచ్చాయండి. థర్మాకోల్ బాక్స్ మూత నేను కప్పినప్పుడు కొంచెం అటు ఎడ్జులకి గాలాడు ఉంటుంది. నెక్స్ట్ ఇవి సబ్జా గింజలండి, చాలా బాగా వచ్చాయి సబ్జా గింజలు. ఐదో రోజుకి వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇవి నువ్వులండి. నువ్వులు కూడా ఎక్కడన్నా ఒక మూడు నాలుగు మొక్కల వరకు వచ్చాయి అంతే. ఇది బఠానీ అండి, ఒక్క మొక్కే వచ్చింది. పెసలు కూడా అంతే, చూసారా అటు కంటైనర్కి అటు అంచులమ్మట ఫంగస్ వచ్చింది. నెక్స్ట్ నల్ల బొబ్బర్లు అనమాట, ఇవి కూడా అంతే. నేను చేసిన ఆ మిస్టేక్ వల్ల దా మెయిన్ ప్రాబ్లం అదేనండి. నెక్స్ట్ మెంతులు అనమాట. ఇవి వచ్చేసి ఆవాలు, చాలా చిన్న చిన్నగా ఉంటాయి కదా, మనం వేసిన విత్తనాలన్నీ కూడా చాలా వరకు సగం బాగా చిన్న చిన్నగా ఉండేవి. సో అందువల్ల అవి ఉక్కుపోయి ఉంటాయండి ఆ మూత వేసేసరికి. అది కూడా ఒక టూ త్రీ అవర్స్ అంతే బయటకు వెళ్ళింది, రాగానే తీసేసాను. సో ఆ మిస్టేక్ వల్ల నేను చేసిన పనిలో కొంచెం సక్సెస్ అవ్వలేదు పూర్తిగా. ఇది తొమ్మిదో రోజు సాయంత్రానికండి. ఉలవలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఈ స్టేజ్ నుంచి మనం కట్ చేసేసుకుని పప్పులో వేసుకోవచ్చు అంటండి ఉలవాకు. నెక్స్ట్ శనగలు కూడా చాలా బాగా మనకి మొలకలనే వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించిందండి శనగల్ని ఇలా microgreens లాగా వేయటం, వాటి మొక్కల్ని చూడటం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. వేసిన ప్రతి గింజ కూడా చాలా బాగా మనకి మొలక అనేది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనం microgreens ని గ్రో చేసుకునేటప్పుడు సూర్యరశ్మి కూడా చాలా అవసరం అండి, ఎండ కూడా కావాలి. విత్తనం మొలకెత్తిన దగ్గర నుంచి మనం ఎండలో ఎండను కూడా దానికి మనం తగిలేటట్టుగా పెట్టగలిగితేనే దానిలోంచి మొలకలు స్పీడ్గా పైకి వస్తాయి, ఆ ఆకులు కూడా బాగా వస్తాయి అన్నమాట. సో అదొక మిస్టేక్ జరిగిందండి, అసలు వారం రోజులు ఎండే లేదనమాట. నెక్స్ట్ ఇవి నల్ల బొబ్బర్లు అండి, ఇవి కూడా బాగానే వచ్చాయి. సగం వరకు మాత్రమే గ్రో అయ్యాయి అనమాట. వాటర్ కూడా మనం చూసుకుని చేయాలండి. ఇంకా ఆల్రెడీ కంటిన్యూస్గా వర్షాలే కాబట్టి ఆ వాతావరణంలో తేమ కూడా ఎక్కువగా ఉంటుంది కదా, వాటర్ వాటర్ కూడా ఎక్కువగా చేయవలసిన అవసరం లే రాలేదనమాట. నెక్స్ట్ పెసలండి. యాక్చువల్గా పెసలు గింజలు కూడా ప్రాబ్లం ఉంది, కానీ పెసలను కూడా ఈజీగానే గ్రో చేసుకోవచ్చని నాకు ఒక ఐడియా వచ్చిందనమాట.
మెంతుల్లో కూడా కొంచెం అక్కడక్కడ పడిపోయాయండి, చూపిస్తాను. ఇవి ఆవాలు. మూడో రోజుకు మాత్రం చాలా హెల్తీగా ఫాస్ట్గా వచ్చిన మొలకలు పది రోజులకి ఇలా అయిపోయాయి. ఇంకా మనం విత్తనాలు వేసిన దగ్గర నుంచి పది రోజుల లోపు ఇవి microgreens అనేవి మనకి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. వర్షాకాలం ఈ మైక్రోగ్రీన్స్ని గ్రో చేయటం అనేది కొంచెం కరెక్ట్ కాదా అనిపించిందండి. ఎందుకంటే ఏ టైంలో మనకి వర్షం పడుతుందో, అసలు ఎండ వస్తుందో లేదో తెలియని ఒక్కొక్క టైంలో తుఫాను, ఆ టైంలో మళ్ళీ మనకి ఎండలు అవి రావు కదా. సో అప్పుడు మనం కంపల్సరిగా ఫెయిల్ అవుతాము. నువ్వులండి అక్కడక్కడ వచ్చాయి చూసారా. ఈ microgreens అప్డేట్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్నింట్లో మనం సక్సెస్ అయ్యాము, చాలా వాటిల్లో ఫెయిల్ అయ్యామన్నమాట.
సో ఇదొక ఎక్స్పీరియన్స్ కింద తీసుకుని నెక్స్ట్ టైం గ్రో చేసేటప్పుడు ఇప్పుడు చేసిన పొరపాట్లు అనేవి చేయకుండా మనం జాగ్రత్త పడాలండి. పదో రోజు మార్నింగ్కి ఇలా ఉన్నాయన్నమాట. అయితే వీటిని మనం ఒకేసారి అన్నీ హార్వెస్ట్ చేయకుండా, ఇప్పుడు శనగకూర ఉంది కదా, దీన్ని కూడా మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే చపాతీలు వాటిలోకి కర్రీస్ చేసుకుంటాం కదా, వాటిలో కూడా మిక్స్ చేసి వండుకోవచ్చండి. హెల్త్ పరంగా చాలా మంచిది. అయితే ఇంత కష్టపడి మనం ఈ మైక్రోగ్రీన్స్ని గ్రో చేసుకున్నప్పుడు అన్నీ ఒకేసారి కట్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టి అలా వండుకోకుండా, ఫ్రిడ్జ్లో పెట్టినా ఇవి త్వరగా పాడైపోతాయి అన్నమాట, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా. సో ఎప్పటికప్పుడు మనం వండుకునే ముందు వీటిని కట్ చేసుకుని వంటలోకి వాడుకుంటే వీటిలో ఉండే పోషకాలు అవి పోకుండా ఉంటాయి. వీటిని మనం పప్పులో వాడుకోవచ్చు, లేదంటే కర్రీస్లో అన్ని రకాల కూరల్లో కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాడుకోవచ్చు, చపాతీలో కూడా వేసుకోవచ్చు, సలాడ్స్, జ్యూసెస్ అన్నింటిలో కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఉలవ ఉలవ కండి పది రోజులకి ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇది వన్ వారానికే రెడీ అయిపోయింది. ఇక్కడ మూడో ఆకు వస్తుంది చూసారా, ఇలా రానివ్వకూడదు అనమాట. వారానికే మనం కట్ చేసేసుకోవాలి. నల్ల బొబ్బర్లు కూడా బాగానే వచ్చాయి. ఇవి పెసలండి, పెసలు కూడా అంతే, మనం వారం రోజుల లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఈ చిగుర్లు రానివ్వకుండా రెండు ఆకులు ఉన్నప్పుడే మనం వాడేసుకోవాలి వంటలోకి. మెంతులు కూడా అంతే, కొన్నే ఉన్నాయి చూసారా. మెంతాకు కూడా చాలా వరకు పడిపోయింది. అలసందలు కూడా ఒక మొక్కే వచ్చిందండి. అలసందలు, బఠానీ కూడా అంతే, ఒక మొక్కే వచ్చింది. నువ్వులండి, వీటిని ఒక ఐదారు మొక్కల వరకు వచ్చాయి కదా. ఈ ఐదారు మొక్కల్ని కొంచెం హైట్గా అవనిచ్చి వేరే కంటైనర్స్లో వేస్తాను. నువ్వుల చెట్లు కూడా చాలా బాగుంటాయండి పెరిగేటప్పుడు, చూపిస్తాను. చూద్దాం, గ్రో చేద్దాము నువ్వుల మొక్కల్ని. సో అందుకని చెప్పి వీటిని ఇలాగే పెరగనిద్దాం, కొంచెం హైట్ అయిన తర్వాత వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.